హాయ్ అండి, నేను మీ EditPoint Ramesh. Premiere Pro మీద వన్ అవర్ క్లాస్ మీకు చెప్పబోతున్నాను ఆన్లైన్లో. చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి, మీరు యూట్యూబ్లో చూస్తూ ఉంటారు, కొన్ని నేర్చుకుంటారు, కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. మన తెలుగు లాంగ్వేజ్లో వన్ అవర్ పాటు దాని గురించి ఓవర్ వ్యూ చెప్తూ మీకేమన్నా డౌట్స్ ఉన్నాయి, మీకేమన్నా టిప్స్ కావాలి అంటే కనుక మనం EditPoint india ఉచితంగానే మీకు ఆన్లైన్ క్లాసును నిర్వహించబోతోంది. మరి మీకు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, మీకున్న డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోండి. అలాగే మన paid classes and offline classes అన్నీ కూడా ఉన్నాయి. అండ్ మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు training classes, tips and tricks కూడా వస్తున్నాయి. అది మన EditPoint india ఛానల్లో యూట్యూబ్లో సెర్చ్ కొట్టండి EditPoint india, మన ఛానల్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫోటోస్పాట్లో ఎప్పటికప్పుడు మన బజార్లో కానివ్వండి, అన్ని రంగాలకు సంబంధించిన కొత్త ప్రొడక్ట్స్ గురించి కూడా మన ఫోటోస్పాట్లో రివ్యూస్ రాబోతున్నాయి. కాబట్టి స్టే ట్యూన్, మళ్ళీ మరొక ఎపిసోడ్లో కలుద్దాం. మీకు ఏదైనా సబ్జెక్ట్ కావాలంటే ఖచ్చితంగా మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు కావాల్సిన సబ్జెక్ట్పై మేము వీడియో రూపొందిస్తాం. Thank you very much.